అందరికీ నమస్కారం. మీరు చూస్తుంది భరత్ రైతుబడి యూట్యూబ్ ఛానల్. నా పేరు భరత్ కుమార్. ప్రస్తుతం మనం ఏంటంటే కట్లకుంట గ్రామంలో కచ్చు రాకేష్ అన్న గారి musc melon తోటలో ఉన్నామండి. musc melon ఏంటంటే చాలా రేరు సాగు చేయడం, ఎందుకంటే చాలా ప్రాబ్లమ్స్ ఎక్కువ ఉంటాయి. ప్రధాన ప్రాబ్లం ఏంటంటే మార్కెటింగ్ సౌకర్యం చాలా తక్కువ ఉంటుంది. అంటే ఓన్లీ ఢిల్లీ మార్కెట్ ఎక్కువ ఎక్స్పోర్ట్ అవుతుంది. ఆ ప్రాంతంలో ఇది ఎక్కువ లైక్ చేస్తారు కాబట్టి ఎక్కడ ఎక్కువ అది చేస్తున్నారు. మన ఏరియాలో సాగు చేసినప్పటికీ కూడా తక్కువ సాగు చేస్తున్నారు. అయినప్పటికీ కూడా రాకేష్ అన్న గారు పావుదొక 2 ఎకరాలు అయితే సాగు చేయడం జరిగింది. 2 ఎకరాలు సాగు చేసినప్పటికీ కూడా ఇంత టెంపరేచర్ ఉన్నప్పుడు కూడా మంచి క్రాప్ తీసుకోవడం జరిగింది. అన్న ఏం వెరైటీ పెట్టాడు, ఎప్పుడు పెట్టాడు, ఇప్పుడు ఉన్న మార్కెట్ సౌకర్యాలు ఏ విధంగా అధిగమించాడు, క్రాప్ ఏ విధంగా ఉన్నది, దానికి చేసిన పద్ధతులు ఏంటివి, సో అన్ని పూర్తి వివరాలు అయితే అన్నగారు చెప్తారు. దీనికంటే ముందు ఏంటంటే లైక్ మనం వీడియో మొదటిసారి చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో లైక్ చేయండి. ఎందుకంటే రైతు యొక్క అనుభవాలు మాత్రమే ఎక్కువ మనము ఆ వీడియోలో ఎక్కువ చెప్తుంటాం కాబట్టి ప్రతి అప్డేట్ కూడా మీకు వస్తుంటుంది. మంచి మంచి వీడియోలు కూడా మీకు వస్తుంటాయి కాబట్టి తప్పకుండా లైక్ చేయడం మర్చిపోవద్దు, ఓకేనా? అన్న పేరు రాకేష్, అలాగే నరేష్. నరేష్ ఏంటంటే గైడ్ లైన్స్ ఎక్కువ నరేష్ ఇవ్వడం జరిగింది మస్క్ మిలాన్కి. సో నరేష్ చెప్పిన విధానాల వల్ల ఈయన ఏ విధంగా తీసుకున్నాడు, రైతు అనుభవాలు ఏంటి, రైతు ఏ విధంగా చేశాడు, ఆ రైతు ఏ విధంగా దీన్ని చేసి అంటే గెయిన్ అయినాడు, అధిగమించాడు. సో అన్ని కూడా వివరాలు మన రాకేష్ అన్న గారు చెప్తారు, ఓకేనా? అన్న నమస్తే.
నమస్కారం అన్నయ్య.
అన్న, మనం musc melon అయితే సాగు చేస్తారు కదా, musc melon అనేది సాగు చేయడానికి మీకు చాలా మంది మార్కెట్లో ఏంటంటే మన మార్కెట్ లేదు మనం చాలా మంది సాగు చేయట్లేదు, అయినప్పటికీ కూడా మీరు సాగు చేస్తారు.
అన్నయ్య లేదన్న. అన్న ఇది మా అమ్మతోని, ఎందుకంటే మా అమ్మకి ఇష్టమైనది ఇది. ఎందుకంటే చేద్దాం రా అని చెప్పింది.
Okay
చేద్దాం రా అంటే మా అమ్మకి ఇష్టం ఉంది కదా అని దసరా నుంచి వెయిట్ చేస్తున్నా దీన్ని చేద్దామని.
okay
Dasara నుంచి చూసిన, తిరిగినా, చాలా తిరిగినా, ఎవరు ఇట్లా చెప్పలేరు రైతులు. చెప్పకుండా పర్వాలేదు అనుకున్నా. ఇక్కడ నుంచి మస్తు అన్నంతపురం ఫోన్ చేసిన, వాళ్ళతో చెప్పలే, ఫోన్లో అవ్వట్లే, ఎవరు చెప్పలే.
okay
ఇక్కడ నరేష్ అన్నకు చెప్పిన, అన్నకి ఇట్లా పెడదాం అనుకున్నా అని చెప్పిన. 8 నాడు ఆయన రొట్టె పెట్టి వేపించిన, ఖాళీ సొప్పు ఉందని రొట్టె పెట్టి వేపించి మళ్ళీ ప్లవ్ వేపించిన. ప్లవ్ వేపించి మళ్ళీ వట్టి దుక్కి దున్నిన. వట్టి దుక్కి దున్ని మళ్ళీ ఆయన ఏం చేసిన, అలా కోడి పెంట ఒక లారీ, పెద్ద లారీ పోపించిన. ఇలా పెద్ద లారీ పోపించి ఇది musc melon అంటేనే సపోజ్కు మొత్తం కెమికల్ కావాలి దీనికి. ఎందుకంటే 60 డేస్ లోపు పంట కాబట్టి కెమికల్ కావాలి. ఇది మనకు ఎండాకాలం కాబట్టి 50 డేస్కి వచ్చిందన్న. ఇది ఇప్పుడు కటింగ్, ఇది సండే రోజు కట్ చేస్తామని ఆలోచన ఉన్నాం. వాళ్ళు వస్తున్నారు, ఓకే అయిందన్న. 24 రూపీస్కి కేజీ అయిందన్న. ఇది ప్లవ్ వేసినాక ఏం చేసినా మళ్ళీ యాక్చువల్లీ తర్వై దుక్కి దున్నాక కొల్ల పెంట వేసిన, వేసినాక అన్న పోయేసిన, అన్న ఇట్లా బోయలు తోలుతానుకున్నా ఏమి వేయాలంటే అగ్రిమన్ సాయిలు 10 కేజీస్ చెప్పిండు ఎకరానికి. 10 కేజీస్ కాల్బోర్ చెప్పిండు అన్న. చెప్పినాక 25 కేజీస్ పొటాష్ చెప్పిండు, 25 కేజీస్ యూరియా చెప్పిండు అన్నగారు. చేసినాక మా బెడ్ల మీద వేసి మళ్ళీ ఏం చేసిన రొట్టె కొట్టిపించిన, మళ్ళీ మామూలుగా కొట్టిపించి మళ్ళీ బోయ మంచిగా తోలుకున్నా. తోలుకొని మళ్ళీ మల్చింగ్ చేసిన. వేసినాక 26 తారీఖు నాడు ఆ 3వ నెల 2024లో ఏం చేసిన అంటే విత్తులు పెట్టిపించిన ఆదివారం నాడు. ఆ పెట్టిపించినాక ఈ రోజుకి 50 డేస్ అవుతుందన్న.
ఫస్ట్ 12 డేస్కి ఏం చేసిన అంటే 4 డేస్కు అన్నగారికి ఫోన్ చేస్తే రోగర్ 6 కొట్టి అన్నాడు, కొట్టేసిన. తర్వాత వచ్చేసి మళ్ళీ 12 డేస్కు హెమోబెంజెట్ను మెర్నా హరీస్ కంపెనీ వాళ్ళది మెర్నా కొట్టిపించిండు అన్న. వచ్చిండు ఫీల్డ్ మీకు వచ్చి చూసిండు, కొట్టిపించిండు. మళ్ళీ ఇట్లా మళ్ళీ ఒక వారం తర్వాత నేను కాల్ చేసిన అన్న. కాల్ చేస్తే అన్న ఇట్లా పురుగు పోతలేదు అన్న, ఇట్లా ఏమవుతుంది మరి అర్థమవుతలేదు అంటే అన్న వచ్చిండు. ఆ కవర్ కొట్టినాక 2 డేస్కి మళ్ళీ మెర్న కలిపి కొట్టమన్నాడు. 2 డేస్కి మొత్తం క్యూర్ అయిపోయింది. క్యూర్ అయిపోయినాక 12 డేస్ తర్వాత ఏం చేసిందంటే అన్న ఒక షెడ్యూల్ పంపించింది నాకు. 1261 ఎకరానికి వచ్చేసి 2 kgs ఇవన్నాడు. మళ్ళీ చెలమిన్ గోల్డ్ పావు కిలో ఇవన్నాడు, 2 మన ఎకరా దాంతో పాటుగా ఇది 2 టైమ్స్ ఇవన్నాడు అన్న.
దాంతో పాటుగా
తర్వాత 222 2 kgs ఇవన్నాడు ఎకరానికి వచ్చేసి. మళ్ళీ మెరును పావు లీటర్ మెరును ఇవన్నాడు ఎకరానికి వచ్చేసి. మామ కట్టేది ఎకరానికి వచ్చేసి అన్నగారు చెప్పినట్టు 2 టైమ్స్ ఇచ్చేసినది. బోర్న్ అయిపోయినాక మళ్ళీ 1261 2 kgs ఎకరానికి ఇవన్నాడు. మళ్ళీ అందులో ఏమి ఇవన్నా అంటే అగ్రిపో మ్యాక్స్ అని మళ్ళీ ఒక హాఫ్ కేజీ ఇవన్నాడు ఒక ఎకరానికి వచ్చేసి. మళ్ళీ వచ్చేసి అయిన తర్వాత వచ్చేసి మళ్ళీ అయిపోయింది. అయిపోయినాక మళ్ళీ 13045లో కాంబికలు ఇవన్నాడు 3 కిలోలు 2 ఎకరాలు కలిసి. ఆ తర్వాత వచ్చేసి మళ్ళీ నెక్స్ట్ ఫెటిసాలు కిలోన్నర ఇవన్నాడు ఎకరానికి వచ్చేసి. హైడ్రోపో గోల్డ్ మన పావు లీటర్ ఇవన్నాడు అన్న 2 టైమ్స్ వచ్చేసి. ఇప్పుడు ఒక ఫస్ట్ 2 టైమ్స్ చెప్పలేడు, 1261 ఇచ్చినప్పుడు చెప్పలేడు 2 kg 2 kg urea, మిగతా మొత్తం 2 kg 2 kg. 50 రోజులకు కటింగ్ అయ్యేటట్టు ఉందన్న. 50 రోజులు అవుతుంది ఈ రోజుకు పంట. ఈ రోజు చూస్తే ఒక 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 కాయ వచ్చేసి ఒక ఫ్రూట్ వచ్చేసి 3 kgs కొద్దిగా లోపలికి 2 kgs above అవుతుంది. 250 2.5 కిలోల నుంచి ఎబోవ్ ఉంది అన్న ఇది సైజు.
2.6 to 3 kg వరకు ఉంది.
ఇంత ఎండాకాలం అయినా కానీ అన్నగారు చేయబట్టి భరతన్న, లేదంటే మళ్ళీ నరేష్ అన్న గారు చేయబట్టి ఇలా సహకారం ఇలా కంపెనీ ఇచ్చేయబట్టి హరీస్ కంపెనీ వాళ్ళకు ధన్యవాదాలు అందరికీ. మళ్ళీ ఇది చేయబట్టి ఈ ఎండాకాలం అయినా సరే 46 డిగ్రీలు కొట్టినా కానీ ఎండాకైనా సరే ఈ ఫ్రూట్ ఆగడం జరిగింది. కాయ మన పూత నుంచి కాయ ఆగడం జరిగింది. 46 డిగ్రీలకు అసలు ఏ కాయ ఆగదనుకున్నా నేను, పెట్టగానే భయపడ్డా. కానీ అన్న వాళ్ళు నాకు సహకరించిండ్రు, నేను వాళ్ళకి సహకరించిన, నాకు ఇదే సంతోషం ఉంది, బాగుంది. నాకు ఏం లేదు, ఇలా ఒక 2 ఎకరాలు కలిసి 16 టన్నులు వెళ్తాను అనుకుంటున్నా. 16 టన్నులకు 24 రూపాయలు చొప్పున ఇచ్చిన. కానీ నాకు తెలియక నేను మోసపోయి ఏం చేసిన అంటే 34 రూపాయలు తోటలో కడిగేస్తుందట. కానీ తెలియక ఇచ్చిన. ఇది ఇట్లా ఢిల్లీ పంపుతే ఇట్లా నేను ఒక ఏంటంటే ఒక 10 లక్షలు వస్తుండే నాకు మినిమం కంపల్సరీ. ఢిల్లీలో 500 బాక్స్ పోతుందట ఒక్క బాక్స్. కానీ నాకు తెలియక ఈ మార్కెట్ తెలియక ఏంటంటే తోటి రైతులు ఎవరు చెప్పలే అన్న, ఎవరు చెప్పలే, సీడ్ ఎక్కడ దొరుకుతుంది చెప్పలేరు, ఏం లేదు. నా ఇచ్చి నేను నాకున్న టాలెంట్ బట్టి మళ్ళీ ఈ అన్న వాళ్ళు కొద్దిగా సహకరించిండ్రు, ఈ ఎరిస్ కంపెనీ వాళ్ళ అన్న వాళ్ళు భరత్ అన్న నరేష్ అన్న గారు సహకరించిండ్రు. నాకు ఇదే చాలు సరిపోతుంది అన్న. 5 లక్షల కోరుకుంది ఇక్కడ తోటలైనా కట్టాను 24 నిమిషాలు అనుకుంటున్నా అన్న. అన్న ఇంకా
ఓకే, ప్రస్తుతానికి ఏంటంటే అన్న రాకేష్ అన్న గారి అనుభవాలు ఏంటంటే వెరైటీ ఏంటన్నది?
అన్న కోహినూరు వెరైటీ అన్న.
కోనూరు వెరైటీ పెట్టారు. సుమారు ఖర్చు ఎంత వచ్చింది సీడ్కి?
అన్న సీడ్కి వచ్చేసి 45,000 అయింది అన్న 2 ఎకరాలకు. ఆచల్ సీడ్ వచ్చేసి కేజీ 75,000 ఉందన్న. ఒక ప్యాకెట్ వచ్చేసి 3,800. నానో కంపెనీ వాళ్ళు కోహినూరు వెరైటీ. ఇది దీని బ్రాండ్. ఇది ఏంటంటే ఢిల్లీలో స్వీట్ ఎక్కువ ఉంటుంది, మళ్ళీ ప్లస్ దీనికి ఎక్కువ రేటు. ఇది చూడగానే అసలు ఇక్కడికి వెళ్ళి పోరు అసలు మా మార్కెట్ వ్యవస్థలు. ఇందులో సన్ రైజ్ ఉంటుంది అన్న, సన్ రైజ్ ఉంటుంది కానీ అది ఇంత ఉండదు, అది వేరే ఉంటుంది.
వెయిట్ తక్కువ వస్తుంది.
వెయిట్ తక్కువ కాదు. ఈ స్వీట్నెస్ ఎక్కువ ఉంటుంది అన్న, స్వీట్నెస్ తక్కువ ఉంటుంది. ఈ కోహినూరు అంటే మార్కెట్లో కొనే ఉంటారు కదా, ట్రేడర్స్ ఉంటారు కదా, ఉరికొస్తారు ఇది. అట్లాంటి దీన్ని కష్టపడి తెప్పించుకున్నా. ఒక 15 రోజులు పైసలు కొట్టినాక 15 రోజులకు పంపించిన అన్న ఇది సీడు. అయినా ఓపిక పట్టిన అన్నారు. మీ
ఓకే, ఇది కొనుగోలు చేసిన వాళ్ళు ఏమన్నారు? ఈ తోట వచ్చిన తర్వాత ఏమని చెప్పారు?
తోట చూసినాక అన్న, తోట చూసినాక తోటలోకి వెళ్ళి మన వాళ్ళు కారు తీసుకుని వచ్చిండు, తోటలోకి వెళ్ళి పోలేరు అన్న.
ఎక్కడి నుండి వచ్చారు?
అనంతపురం నుంచి వచ్చిందన్న.
ఏమైనా పేరేంటి?
ఆయన పేరు మన తర్వాత ప్రసాద్ నాయక్ అన్న అన్నారు.
ప్రసాద్ నాయక్. ఓకే, ప్రసాద్ నాయక్ వచ్చి చూసిన తర్వాత ఏమన్నాడు?
చూసింది ఈ పోలేరు అన్న తోటలోకి వెళ్ళి అడ్వాన్స్ కొట్టేదాకా పోలే ఇడికెళ్ళి.
ఓకే
అంటే మన తెలియక మోసపోయినాం, వాళ్ళు తప్పు కాదు మా తప్పు కాదు, ఇంకా ఫ్యూచర్ ఉంటుందని కోరుకుంటున్నా, ఏం లేదు తెలుసా.
ఓకే
మీ కంపెనీ మంచిగా ఉండాలి, మేము రైతులం బాగుండాలి, నా తోటి రైతులతో బాగుండాలని కోరిక, ఏం లేదు.
ఓకే. రాకేష్ అన్న గారు చెప్పేది ఏంటంటే కోనీరు వెరైటీ అయితే సాగు చేయడం జరిగింది. సాగు చేసినప్పుడు ఏంటంటే మార్కెట్ సౌకర్యాలు తెలియనప్పుడు కూడా ధైర్యం చేసి వాళ్ళ అమ్మ కోరిక మేరకు అయితే సాగు చేయడం జరిగింది. అయినప్పటికైతే తోట బాగున్నది. నాకు ప్రధానంగా ఏంటంటే నరేష్ ఎక్కువ సహకరించిండు, ఏ ప్రాబ్లం ఉన్నా వచ్చి చూసిండు, చెప్పిండు. అన్నగారు చెప్పినట్టు షెడ్యూల్ డే బై డే అన్న ఏంటంటే 2 కేజీల చొప్పున ఒక దినం తప్పించి దినము ఇచ్చాడు. స్టిల్ ఇప్పటికి 50 రోజుల ఫీల్డ్ అండి. ప్రసాద్ నాయక్ గారు ఏంటంటే అనంతపూర్ డిస్టిక్ నుంచి రావడం జరిగింది. వచ్చి చూసుకున్న తర్వాత వాళ్ళు ఏంటంటే తోట చూసి బయటకు వెళ్ళలేదు. కంప్లీట్ గా భయాన 24 రూపాయల చొప్పున కేజీకి 24 రూపాయల చొప్పున అయితే కట్టిస్తా అని చెప్పేసి భయాన 20,000 ఇవ్వడం జరిగింది. ఇది బయట బహిరంగ మార్కెట్లో ఏంటంటే బయట 35 నుంచి 38 రూపాయల కటింగ్ అవుతుందట. సో రాకేష్ అన్న గారు తెలియక మనకు 10 నుంచి 15 రూపాయల లాస్ వచ్చింది, లాస్ అవడం జరిగింది. అయినప్పటికీ కూడా అతను సంతోషం వ్యక్తం చేస్తున్నాడు. ఎందుకంటే ఫస్ట్ టైం చేసినప్పటికీ కూడా అంతో ఇంతో మాకు మంచి క్రాప్ వచ్చింది. దాదాపు సుమారు 10 నుంచి 16 టన్నుల దిగుబడి వస్తాయని అంచనా వేస్తున్నాడు. ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్ అయినప్పటికీ కూడా మాకు సంతోషమే. ఇంకా ఏంటంటే రాకేష్ అన్న ఆవేదన ఏంటంటే ఈయన వేరే రైతులు సాగు చేసినప్పుడు అతను సంప్రదించినప్పుడు ఏంటంటే తోటి రైతులు సహకరించకనే నేను ఇంత నష్టపోయినాను. సో రైతుకు రైతు సహకరించుకున్నప్పుడే రైతుకు మేలు జరుగుతుందని చెప్పేసి రాకేష్ అన్న అనుభవం అయితే చెప్తున్నాడు. సో మా రిక్వెస్ట్ కూడా ఏంటంటే రైతు సాగు చేసినప్పటికీ రైతు అనుభవాలు ఇంకో రైతు చెప్పినప్పుడే ఇంకో రైతుకు సహకారం మీరు హెల్ప్ చేసినట్టు ఉంటుంది. కాబట్టి సో రైతుకు రైతే ప్రధానంగా మనం కమ్యూనికేట్ అయి ఉన్నప్పుడే బాగుంటది. అంటే కోనీరు వెరైటీలో హైయెస్ట్ వెయిట్ అట. ప్రస్తుత నాయక్ గారు చూసినప్పుడు కూడా మేము ఇప్పటి వరకు ఇంత వెయిట్ వచ్చింది, ఇంత మంచిగా ఉన్నదైతే తోట లేదు, మీది మంచి వెయిట్ వచ్చింది, మంచి కలర్ ఉందని చెప్పేసి వాళ్ళు ఇమీడియట్లీ 20,000 భయాన్ని ఇవ్వడం జరిగింది. సో ప్రతి రైతు కూడా musc melon సాగు చేసే ప్రతి రైతు కూడా సో కొన్ని మార్కెట్ సౌకర్యాలు తెలుసుకొని సాగు చేయాలి. ఎందుకంటే రాకేష్ అన్న గారు చెప్పి అన్నట్టు తెలియక సాగు చేసినప్పటికీ కూడా మార్కెట్ సాగు తెలియక 10-15 రూపాయలు కిలో మీద నష్టపోవడం జరుగుతుంది. సో ఇలాంటి నష్టాలు ఇంకా ఏ రైతు కూడా జరగద్దు. మీకైనా అవసరం ఉన్నా కానీ రాకేష్ అన్న గారి నెంబర్ చెప్తే డైరెక్ట్ మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. మీ నెంబర్ చెప్పండి అన్న.
9951041694 అన్న.
సో అన్నగారు ఏంటంటే కమిషన్ లేని వ్యక్తి, చాలా మంచిగా చెప్తాడు.
అట్లా కాకుండా కానీ నరేష్ అన్న అడిగినా ఇస్తారు, భరత్ అన్న ఇస్తాడు అన్న, అట్లేం లేదు.
ఓకేనా? సో
అందరు బాగుండాలి అన్న, అందరు బాగుండాలి. అందులో భరత్ అన్న నరేష్ అన్న బాగుండాలి ఫస్ట్.
ఓకే, అందరూ బాగుండాలి, రైతు బాగుంటేనే.
వీళ్ళు బాగుంటే మనం బాగుంటాం కదా ఫస్ట్ అన్నారు.
ఓకే,
అట్లా ఇది 50 డేస్ క్రాప్ అయినా చూడండి ఎంత ఎంత పచ్చదనం ఉందన్న.
ఒకసారి ఆ ఫీల్డ్స్ అన్ని చూపెట్టు,
35 డేస్కే మొత్తం ఇట్లా వస్తుంది అన్న. వేరే వీళ్ళు
క్రాప్స్ ఇట్లా చూపించు ఒకసారి కాయలన్నీ, తోట ఫీల్డ్ అంతా.
అట్లా గ్రీన్
ఇది చూడమ్మా, ఇటు బాగుంది ఇట్లా
ఇది కూడా ఇట్లా ఓకే, చూపించు కాయలు,
అన్నా.
కాయలలో జరిపి చూడండి లోటు
జరిపి చూపించు, చూపిస్తున్నాయి.
అంతే అవసరం లేదు, టైం ముందుకు.
ఫార్వర్డ్ అది కొంచెం ముందుకెళ్ళి ముందుకెళ్ళి ముందుకు ఆ కాయలు కూడా చూపించు. రైట్, సరిపోతుంది. ఓకేనా? సో మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.
దగ్గర.
మరిన్ని అప్డేట్స్ మళ్ళీ కలుద్దాం. తప్పకుండా మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఓకేనా? జై జవాన్, జై కిసాన్. సదా మీ సేవలో భరత్ రైతుబడి యూట్యూబ్ ఛానల్. జై కిసాన్.